అన్న అందరికీ నమస్కారం ఉన్న దినార్ రేటు విలువ గురించి ఒక రూపాయల మనం చెల్లించాల్సి ఉంటుంది పదివేల రూపాయలకు ముప్పై ఆరు దినార్ల నాలుగు వందల అరవై ఫిల్స్ ఇరవై వేల రూపాయలకు డెబ్బై రెండు దినార్ల తొమ్మిది వందల ఇరవై ఫిల్సు ముప్పై వేల రూపాయలకు నూట తొమ్మిది దినార్ల మూడు వందల ఎనభై ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది నలభై వేల రూపాయలకు నూట నలభై ఐదు దినార్ల ఎనిమిది వందల నలభై ఫిల్స్ యాభై వేల రూపాయలకు నూట ఎనభై రెండు దినార్ల మూడు వందల ఫిల్స్ లక్ష రూపాయలకు మూడు వందల అరవై నాలుగు దినార్ల ఆరు వందల ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది అలాగే నిన్న ఉదయం కువైట్లో ఒక దినారు రెండు వందల డెబ్బై నాలుగు రూపాయల ఐదు పైసలకైతే ఉంది నిన్నటికి ఈ రోజుడికి పదహైదు పైసలు పెరిగి ఈ రోజు కువైట్ లో ఒక దినారు రెండు వందల డెబ్బై నాలుగు రూపాయల ఇరవై పైసల వద్ద స్థిరపడినట్టు మార్కెట్ వర్గాలు వెల్లడించాయి ఇవన్న ఈ రోజు కువైట్లో ఉన్న దినార్ రేటు మరిన్ని విశేషాలతో రేపటి వీడియోలు కలుద్దాం అంతవరకు అందరూ బాగుండాలి ఎందులో మనం ఉండాలి అందరికీ నమస్తే అన్న జై హింద్